Hello friends, welcome back to our channel. గత కొన్ని రోజులుగా భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య యుద్ధ భయాలు నెలకొన్నాయి. ఇలాంటి కీలక సమయంలో పాక్ ఆర్మీ చీఫ్ కనిపించకపోవడం సోషల్ మీడియాలో తీవ్ర చర్చకు దారితీస్తోంది. భారత్తో యుద్ధం అనగానే భయపడి పాక్ ఆర్మీ చీఫ్ పారిపోయారని కొన్ని వార్తలు వస్తున్నాయి. మరికొందరు ఆయన దాక్కున్నారని చెబుతున్నారు. ఇప్పటికే ఆయన కుటుంబ సభ్యులను పాక్ నుంచి పంపించేశారనే వార్తలు వచ్చాయి. అయితే ఈ వాదనలు మాత్రం పాక్ సర్కారు కొట్టిపారేసింది. మధ్య ప్రస్తుతం యుద్ధ వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలోనే రెండు దేశాలు అలర్ట్ అయ్యాయి. ఇప్పటికే సరిహద్దుల్లో హై అలర్ట్ విధించారు. భారత్ పాక్ దేశాలు సరిహద్దుల్లోకి ఆయుధాలు, సైన్యాన్ని, ఇతర యుద్ధ సామాగ్రిని తరలిస్తున్నాయనే వార్తలు వస్తున్నాయి. ఇక సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేస్తున్నట్లు ప్రకటించిన పాక్ సరిహద్దుల్లో కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూ కాల్పులతో కవ్విస్తోంది. ఈ పరిణామాలు మొత్తం యుద్ధం రాకకు సూచనలుగా కనిపిస్తున్నాయి. దీంతో రెండు దేశాల మధ్య ఏ క్షణం ఎలాంటి పరిస్థితులు నెలకొంటాయోననే ఉత్కంఠ నెలకొంది. ఇలాంటి సమయంలో పాకిస్తాన్ సైన్యాధిపతి జనరల్ సయ్యద్ ఆసిమ్ మునీర్ కనిపించడం లేదు అనే వార్తలు వైరల్ కావడం తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత పాక్ పట్ల భారత్ కఠిన వైఖరి అవలంబిస్తోంది. ఈ నేపథ్యంలోనే Pakistan army chief general Syed Asim Munir ఎక్కడ ఉన్నారనే విషయం ప్రశ్నార్థకంగా మారింది. ఆసిమ్ మునీర్ కనిపించడం లేదు అని పలు నివేదికలు పేర్కొనగా మరికొన్ని నివేదికలు మాత్రం ఆయన రావల్పిండిలో దాక్కున్నారని తెలిపాయి. బైసరన్ లోయలో జరిగిన మారణహోమం తర్వాత భారత్లో వెల్లువెత్తుతున్న డిమాండ్ల నేపథ్యంలో ఆసిమ్ మునీర్ ఆచూకీ తెలియడం లేదంటూ వస్తున్న వార్తలు తీవ్ర ప్రాధాన్యత సంతరించుకున్నాయి. తమ గడ్డపై ఆశ్రయం పొందుతున్న ఉగ్రవాద సంస్థ మరోసారి భారత్ను లక్ష్యంగా చేసుకుని దాడి చేయడంతో ప్రపంచ దేశాల ముందు మరోసారి పాకిస్తాన్ ఇరుకున పడింది. ఓవైపు రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న వేళ భారత్ ఆర్మీ చీఫ్ జమ్మూ కాశ్మీర్కు చేరుకుని పరిస్థితులను దగ్గరుండి నిశితంగా గమనిస్తుండగా మరోవైపు పాక్ ఆర్మీ చీఫ్ కనిపించడం లేదనే వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. జరిగే అవకాశాలు ఉన్నాయనే భయంతో ఆసిమ్ మునీర్ దేశం విడిచి పారిపోయి ఎక్కడో దాక్కున్నారని చాలా మంది నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఆయన తన కుటుంబంతో సహా మిస్సింగ్ అయ్యారనే వార్తలు వస్తున్నాయి. భారత్తో యుద్ధం వస్తుందనే వార్తల నేపథ్యంలో ఒక ప్రైవేట్ విమానంలో బ్రిటన్ లేదా న్యూ జెర్సీకి కుటుంబంతో సహా ఆసిమ్ మునీర్ పారిపోయినట్లు ప్రచారం జరుగుతోంది. అయితే ఈ విషయంపై పాకిస్తాన్ స్పష్టతనిచ్చింది. ఈ క్రమంలోనే గ్రాడ్యుయేట్ అధికారుల ఫోటోను పాకిస్తాన్ ప్రధానమంత్రి కార్యాలయం ఎక్స్లో షేర్ చేసింది. ఆ ఫోటోలో పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ అబొట్టాబాద్లో ఉన్నట్లు పేర్కొంది. అందులో పాకిస్తాన్ ప్రధానమంత్రి Mohammad Shehbaz Sharif, army chief general Syed Asim Munir, PMA కాకుల్లోని అధికారులు PMA Kakul అబొట్టాబాద్లో జరిగిన 151వ లాంగ్ కోర్సు గ్రాడ్యుయేట్ అధికారులతో కలిసి గ్రూప్ ఫోటో దిగారు. ఇది ఏప్రిల్ 26వ తేదీన జరిగింది అన్నట్లుగా పాక్ PMO ఆ పోస్ట్ పెట్టింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.